ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకుని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు కనుక ఈ మాటలు విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ద్వారా కొన్ని విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏ విధంగా దేవుని కోపం రగిలింది అన్యజనుల్లో ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలను వేడిపించినప్పుడు ఏ విధంగా వారు ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందిని తొలగించుకోవడానికి ఏమేమి ఆలోచనలు చేస్తున్నారు. గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము ఏడో వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు కొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెండింటిని తోలినిచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి యెహోవా మందసము ఆ బండ ఆ బండి మీద ఎత్తి అపరాధ పరిహార్థ బలి ఆయనకు మీరు అర్పించవలసిన బంగారపు వస్తువులు దాని పక్కలో చిన్న పెట్టెలో ఉంచి అది మార్గము పోవునట్లుగా విడిచిపెట్టుడి. ఇప్పుడు వీళ్ళు ఆలోచన చేస్తుంది ఏంటంటే, ఫిలిప్తీలు కానీ అషోర్లు కానీ ఏమని ఆలోచిస్తున్నారంటే, ఎలాగైనా ఈ దేవుని మందసాన్ని ఇక్కడి నుండి పంపించాలి, లేదంటే తెగులు ద్వారా మనం అనేక ఇబ్బందులు పడతాం, అనేక శ్రమలు పడతాం. కనుక మనము కొత్త బండిని, ఏంటిది కొత్త బండిని తయారు చేసి ఆ యొక్క మందసాన్ని దాంట్లో పెట్టి కాడి మోయలేని కొన్ని ఆవులు, ఏంటిది
కొత్త బండిని. కొన్ని ఆవులు.
కొన్ని ఆవులను తీసుకొచ్చి, రెండు ఆవులను తీసుకొచ్చి దాని మీద బండి కట్టి ఆ బండి మీద మనం చేసిన పాపములన్నిటిని చొప్పున ఆ యొక్క బంగారపు వస్తువులు ఇచ్చి ఆ చిన్న పెట్టెలో మనం వచ్చేద్దాం అంటున్నారు. ఎందుకని ఈ మాట అంటున్నారంటే, కాడి మోయని అంటే ఏ కాడి మోయాలంటే లోకము ఏ మాత్రము కాడి అనగా లోకమనే కాడి మోయని వారినిగా ఈరోజు దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
లోకం.
దేవుని పిల్లలు ఎలాంటి వారు కావాలో ఈ యొక్క బండిని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కొత్త బండి, దేవుడికి శ్రేష్టమైనది ఇచ్చేవారిగా ఉండాలి. మనం ఏమని ఉండాలి?
నేర్కి.
దేవుడికి ఏ విషయంలో అయినా శ్రేష్టమైనది ఇవ్వాలి.
ఇప్పుడు ఇక్కడ ఈ అన్యజనుల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడికి శ్రేష్టమైంది ఇవ్వాలి. ఆయన పరిశుద్ధుడు, మన అపవిత్రులం, మనం అనేక మందిని దోచుకున్నాం, మనం అనేక మందిని హింసించాం, మనం తన పిల్లల్ని ఏదించాం. కాబట్టి ఈ రోజున పగ తీర్చుకుంటాకొచ్చాడు. ఆయన కోపము చల్లారాలంటే ఆయనకు మనం శ్రేష్టమైంది ఇచ్చేయాలి. ఏమి ఇచ్చేయాలి?
చాష్టం.
నూతనమైన బండిని చేసి కాడి మోయని ఆవులను తీసుకువచ్చి ఆ బండిని కట్టి ఇక్కడ నుండి శ్రేష్టముగా దేవుణ్ణి పంపించేద్దాం. ఈ మందసం మన దగ్గర ఉంటే చచ్చిపోతాం. ఏమంటే మందసం అనగా ప్రభావం. ఈ ప్రభావం మన దగ్గర ఉంటే, దేవుని ప్రభావం ఉంటే మన దేవత మన దేవుళ్ళు కానీ వాళ్ళు ఏమీ చేయలేరు. అంటే ఒక అన్యుడు, దేవుని ఎరగని పిల్లలు దేవుని శక్తిని చూస్తున్నారు. దేవుడికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, దేవుడికి శ్రేష్టమైనది నువ్వు ఇస్తున్నావా? వాళ్ళు ఎంత ఆలోచన చేస్తున్నారు, దేవుని ఎరగని ప్రజలే, కానీ వాళ్ళు ఎంత ఆలోచన చేస్తున్నారంటే శ్రేష్టమైనది ఇవ్వాలి, మన తప్పులు ఒప్పుకోవాలి, వాళ్ళ దగ్గర దోచుకున్నవి ఐదింతలు మనం ఇచ్చేయాలి. కనుక దీనికి ఇవ్వటమే కాదు, ఇక్కడి నుండి పంపించడానికి కూడా ఏం చేయాలి? కొత్త బండి, పాత బండి కాడ కాదు, కొత్త బండి, కొత్త బండిని చేసి కాడి మోయని, అంటే ఎప్పుడు ఏ కాడి మోయని ఆవులను తీసుకొచ్చి వాటి మీద శ్రేష్టంగా దేవుణ్ణి పంపిద్దాం. ఎంత గొప్ప ఆలోచన చేసేవాళ్ళు. వాళ్ళకున్న ఆలోచన ఏంటంటే తగ్గింపు స్వభావంకి వచ్చేసారు వాళ్ళు. ఇప్పుడు ఫిలిష్తీయులు ఎక్కడికి వచ్చేసారు?
తగ్గించి.
తగ్గించుకుంటున్నారు. దేవుని ఎరగని ప్రజలు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
తగ్గించి.
తగ్గించుకుంటున్నారు. దేవుని ఎరగని ఈ ప్రజలు తగ్గించుకుంటున్నారు. కానీ దేవుని ఎరిగిన పిల్లలు ఈ రోజున తగ్గించుకోవట్లేదు. దేవుడికి శ్రేష్టంగా ఇచ్చేద్దాం. బంగారపు బండిని చక్కటి మంచిగా తయారు చేసి ఆ బంగారు వస్తువులు అందులో పెట్టి ఇక్కడి నుంచి దేవునికి పా పాప పరిహార్థ బలిగా మనం చేసిన తప్పులన్నీ ఒప్పుకుందాం. దేవుడికి ఏం కావాలి ఇప్పుడు? శ్రేష్టమైనది ఇచ్చేయాలి. మనం ఇన్నాళ్ళు దోచుకున్నాం, ఇక్కడ నుండి దేవుడికి మనం శ్రేష్టంగా మనం ఎంతైతే దోచుకున్నామో అంత ఇచ్చేయాలి. అంటే ఇక్కడ ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు అక్కడ దేవుడు. వాళ్ళ ద్వారా పశ్చాత్తాపం వస్తుంది, వాళ్ళ భయం ఏర్పడిపోతుంది.
దేవుని యందు వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? దేవుని కోపాన్ని మనం చల్లార్చాల. ఏం చేయాలి?
తేరుకోపని.
దేవుడు కోపం మన మీద రానియకుండా ఆయన కోపాన్ని తగ్గించుకునే మనం చెయ్యాలి అంటున్నారు. ఈరోజు అలాగున్నారా? దేవుని మందిరానికి వెళ్తూ వాక్యం వింటున్న నీవు కానీ నేను కానీ ఎవరైనా కానీ దేవుడు మన మీద కోపం రాకుండా ఉండాలంటే మనం ఎలా జీవించాలి? వాళ్ళు శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటున్నారు. దేవుని ఎరగని పిల్లలు, వాక్యం అనేదే తెలియని వాళ్ళు, దేవుని దర్శనము లేని వాళ్ళు, వాళ్ళే అంత శ్రేష్టంగా ఇవ్వాలనుకుంటున్నారు. మరి నువ్వెందుకు ఇవ్వలేకపోతున్నావు? ఏదో వెండి బంగారం దేవుడు ఆశిస్తున్నాడా? నీ దగ్గర ఏం ఆశిస్తున్నాడు? నీ హురి విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన శ్రేష్టమైన బలి అంటున్నాడు. నీ హృదయంలో దేవునికి చోటిస్తే అదే శ్రేష్టం. వాళ్ళు ఎంతగా ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచించారు. దావీదు అనుకుంటున్నాడు, అయ్యో నా దేవుని మందిరానికి నేను ఏదో ఒకటి చేయాలి, ఆ మందిరం కట్టాలంటే నేను కట్టాలనుకున్నాడు పాపం దావీదు. కానీ దావీదుకి అవకాశం లేకుండా పోయింది. అయినా ఏమైపోయాడు? లేదు లేదు, నేను చనిపోయినా నా కుమారుడి ద్వారా దేవుడు కట్టిస్తాడన్నాడు కాబట్టి ముందుగానే అన్నీ సమకూర్చేశాడు. అంటే దేవుడికి ఏదో శ్రేష్టమైనది ఇవ్వాలని అనుకుంటున్నాడు. మరి ఈరోజు నువ్వేమనుకుంటున్నావు? దేవుడికి నువ్వు అవమానంగా శ్రేష్టంగా ఇస్తున్నావా ఈ రోజున? దేవుని పిల్లలు అనుకొని నువ్వు మందిరానికి వెళ్తున్నావు, నీవు అల్లరి చేయటం ఏంటి? తల్లిదండ్రుల మాట వినకపోవటం ఏంటి? దేవుడు చెప్పాడా నీకు? ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, తల్లిదండ్రుల మాట విన్నవారు ఎంతమంది ఉన్నారు? చిన్నపిల్లలు ఈ రోజున తల్లిదండ్రులను వేధించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుని మందిరానికి వెళ్తున్నారు, వాక్యం వింటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఈ రోజున ఏడిపించేసే వాళ్ళు ఎక్కువగా ఉన్న శాతం ఎవరో తెలుసా? దేవుని పిల్లలే. అన్ని జనులు ఏదో అంతంత మాత్రాన అలా అలా ఉంటున్నారు, కానీ అంతకన్నా ఎక్కువగా పిల్లల్ని ఏడిపించే శాతం ఎంతమందో తెలుసా? దేవుని పిల్లలే. ఈరోజు దేవుని పిల్లలే కర్కశంగా తయారయ్యారు. పైకి ముసుగు ఎలాగున్నారంటే దేవుని యొక్క రూపం, దేవుని పిల్లలని చెప్పుకుంటానే లోపల తోడేలు స్వభావం కలిగిన వారుగా ఉన్నారు. దేవుడు అది తీసేసుకోమంటున్నాడు ఈ రాత్రి. తోడేలు స్వభావం కాదు నీకు కావాల్సింది, గొర్రె పిల్ల మనసు కావాలి నీలో. నీ హృదయము శ్రేష్టంగా ఉండాలి. దేవుడు ఎందుకని హృదయంలో ఉండాలనుకుంటున్నాడంటే, నీవు మంచి మార్గంలో నడవాలంటే నీ హృదయంలో దేవుడు ఉండాలి. కానీ ఈ రోజున దేవుడు నీ హృదయంలో ఉండే ఉంటున్నాడా? నువ్వు ఒక్కసారి నా ఆత్మ పరిశీలన నీ గుండెల మీద చేసుకొని చెప్పు, నేను ఏమి నా దేవుడికి నేను నా హృదయాన్ని శ్రేష్టంగా ఇచ్చేసానని చెప్పగలుగుతున్నావా? చెప్పలేవు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నాడు, కాడి ఎప్పుడు కాడి మోయని ఎద్దులను తీసుకొచ్చారు వాళ్ళు.
పనికిరాని వాడిని తీసుకురాల వాళ్ళు. కాడి ఎద్దులు తీసుకొచ్చారు. కాడి ఎద్దు, కాడి మోయ ఎప్పుడూ మోయలేని, ఇదిగో నూతనంగా తొలిచూలు కలిగినవి, చక్కటి శ్రేష్టమైన బలము కలిగినవి దేవుడికి ఇవ్వాలనుకున్నారు. కానీ దేవుడు వాటినన్నిటిని ఆశించేవాడు కాదు. ఏం కావాలనుకుంటున్నాడు తెలుసా? తన పిల్లల మార్పును కావాలని కోరుకుంటున్నాడు. మీరు అది ఇది చేయాల్సిన అవసరం లేదు దేవుడికి. నీ హృదయం ఇవ్వాలి దేవుడికి. నువ్వు వెళ్ళే మార్గంలో యేసయ్య రూపం నీలో కనిపించాలి. నువ్వు మాట్లాడే తీరులో యేసయ్య ప్రేమ కనిపించాలి. అది దేవుడు చూస్తున్నాడు. వీళ్ళ అన్యజనులు ఏమంటున్నారంటే, దేవుని కోపం చల్లారాలని, దేవుని ఉగ్రత మన మీద ఉన్నది ఉండకూడదని చెప్పి ఏమంటున్నారంటే వీళ్ళందరూ భయపడిపోతున్నారు దేవుడికి. కానీ నీకు దేవుడు అంటే భయం లేదు. దేవుడి మందిరానికి వెళ్తున్నాం, వాక్యం వింటున్నాం, తప్పులు చేస్తున్నాం, కానీ వాళ్ళు భయపడిపోతున్నారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను శ్రేష్టమైనది అడుగుతున్నాడు, ఇస్తావా? ఈ రాత్రి కాల సమయంలో దేవుడు నిన్ను శ్రేష్టంగా బ్రతకమంటున్నాడు, ఇస్తావా? దేవుని హృదయంలో చోటు ఇస్తావా? నీ తలంపుల్లో దేవునికి చోటు ఇస్తావా? నీ ఆలోచనలో దేవునికి చోటు ఇస్తావా? శ్రేష్టంగా అయిపో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, శ్రేష్టమైనది ఇవ్వాలి. వెండి బంగారాల కన్నా విలువైనది నీ హృదయం దేవుడికి కావాలా. ఆయనకి వెండి బంగారాలతో పని లేదు. ఎందుకంటే పరలోకంలోనే తన పిల్లల కోసము బంగారు వీధులు ఉన్నాయి. ఆయనకు అవసరం లేదు. ఆయనకు కావాల్సింది ఏంటి? తన పిల్లలు తన రాజ్యానికి చేరటానికి ఏకైక మార్గము దేవుని మార్గమే. నీలో దేవుని మార్గం కనిపిస్తుందా? ముప్పై సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, నలభై సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, ఏం నేర్చుకుంటున్నావు? ఒక సంవత్సరం టెన్త్ క్లాస్ ఎగ్జా చదివి ఒక్క సంవత్సరంలో నువ్వు పాస్ అయిపోతే ఎంత అవమానం, నీ స్కూల్కి అవమానం, నీ తల్లిదండ్రులకు అవమానం. అంటే ఈ లోకములో ఉన్న ఒక క్లాస్కే అంత బా అంత ఇది ఉందంటే మరి దేవుడు ఎంత శ్రేష్టమైన కుమారుడుగాని పిలిపించుకుంటే నువ్వెందుకు ఇలా ఉంటున్నావు? మరి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతూ ఉన్నారు, చదువు చదువుతున్నారు పిల్లలు, ఏం ప్రయోజనం? పెద్ద పెద్ద ఫీజులు కట్టుకొని ఎంతోమంది అప్పుల పాలు చేసుకొని పిల్లల్ని చదివిస్తున్నారు, వాళ్ళు ఏమాత్రం ప్రయోజనం లేదు.
ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి తప్పారే అనుకో, ఎగ్జామ్ పాస్ అవ్వకుండా తప్పారే అనుకో, ఏమొద్దు, మొత్తం సంవత్సరం అంతా పడిన ప్రయాసంతా వ్యర్థమైపోద్ది. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ముప్పై సంవత్సరాలున్నా, నలభై సంవత్సరాలున్నా, దేవుని మందిరంలో ఉన్నా, ఎన్ని సంవత్సరాలు నువ్వు దేవుని మందిరంలో ఉన్నా, నీలో దేవుని గుణగణాలు లేకపోతే నువ్వు పాస్ అవ్వలేవు. అవ్వాదాములు ఏదెను తోటలో ఉన్నారు, శ్రేష్టమైన స్థలములో ఉన్నారు, కానీ ఏమైపోయారు? దేవుడు వద్దు చెయ్యొద్దు అన్న పని చేసి మరణాన్ని కొని తెచ్చుకున్నారు.
పతనం.
జీవ వృక్షాలు తినాల్సిన వాళ్ళు మరణం అనే వృక్షాన్ని తిన్నారు. వాళ్ళు మరణాన్ని తెచ్చుకున్నారు. ఈరోజు నువ్వు కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు అంతే. దేవుని వాక్యం వింటున్న నీవు, దేవుని మందిరానికి వెళ్తున్న నీవు శ్రేష్టంగా బ్రతుకుతున్నావా? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు నిన్నే, నిన్ను నన్ను అడుగుతున్నాడు ఒక్కటే, నాకు నీ హృదయంలో చోటు ఇస్తావా ఇవ్వా? ఆ అన్యజనులు దేవుని ఎరగని పిల్లలే దేవునికి భయపడుతున్నారు. దేవుని యందు భయభక్తులు గల వారు ధన్యులని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న నీవు నీ హృదయం ఎవరికి ఇస్తున్నావు? ఏం చేస్తున్నారు? కాబట్టి మీరు కొత్త బండిని ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెండింటిని తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి ఏం చేయాలి? దగ్గరగా ఉంచాలి. నీ హృదయము దగ్గరగా ఉండాలి దేవునికి. నీ మనసు దగ్గరగా ఉండాలి. నీ ఆలోచనలు దేవుడికి దగ్గరగా ఉండాలి. అప్పుడు నువ్వు దేవునికి జతవాడిగా ఉంటావు అన్నమాట. ఇప్పుడు ఏమేమి జత అవుతున్నాయి అక్కడ? దేవుడికి ఏమేమి జత అవుతున్నాయి అక్కడ? దేవుని మందసం ఉంది, అలాగే చుంచులు ఉన్నాయి, ఐదు గడ్డలు పందికొక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఏం జత అవుతున్నాయి? రెండు పాడి ఆవులు జత అవుతున్నాయి. అంటే ఇన్ని జత అవుతున్నాయి అన్నమాట దేవునికి. మరి నువ్వెందుకు దగ్గరగా ఉండట్లేకపోతున్నావు? ఆయన బంగారం దగ్గరలో ఉంది ఆయనకి, ఎందుకంటే బంగారు వీధుల్లో ఉన్నాడు. ఆవులు దగ్గరగా ఉన్నాయి. ఈ రోజున దేవుడు మనుషుల కంటే జంతువులను ఎక్కువ ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే మనుషులు వింట్లా, దేవుని స్వరూపంలో ఉన్న పిల్లలు దేవుని మాట వింట్లా. కానీ ఇప్పుడు ఎవరు వింటున్నారు తెలుసా?
జంతువులు
జంతువులు వింటున్నాయి. ఈ రోజున మనిషి ఏమైపోతున్నాడంటే క్రూర మృగాల కన్నా భయంకరంగా తయారయ్యాడు. కానీ ఇప్పుడు దేవుడి మాట ఎవరు వింటున్నారు?
జంతువులు
ఆనాడు దానియేలుకి తిననీయకుండా ఎవరు నాపాడు?
దానియేలుని తిననీయకుండా దేవుడు ఏం చేశాడు? సింహం నోళ్ళు మూసాడు. అంటే సింహం ఆపేలా చేశాడు. అంటే సింహము దేవుడు మాట వింది. సింహం ఏమింది? దేవుడు మాట వింది.
దేవుడి మాట.
కానీ ఈరోజు దేవుడి మాట మనం వింటున్నామా?
నో.
ఆయన ఆపేశాడు అంతే, ఆగిపోయినాయి అంతే. అట్లాగే గాడిద దేవుడి మాట ఏంది? శపించడానికి వెళ్తూ ఉన్నప్పుడు గాడిద అక్కడ నుండి దేవుడి మాట వింది. బిలాము మాటలు, ఇదిగో బిలాము అక్కడ దూత ఉందని నోరారా మాట్లాడింది అక్కడ. ఈరోజు జంతువులు దేవుని మాట వింటున్నాయి, కానీ ఆయన స్వరూపంలో చెక్కుకున్న పిల్లలు మాత్రం ఆయన మాట వింటలేదు. ఈ రోజున తల్లిదండ్రులు పిల్లల మాట వినకపోతే ఏ విధంగా అయితే అల్లాడిపోతున్నారో దేవుడు కూడా అంతే విధంగా అల్లాడిపోతున్నాడు. అయ్యో నా పిల్లోడు నా మాట వింటలేదు, అయ్యో నా పిల్ల నా మాట వింటలేదు అంటున్నావు. మరి నువ్వు దేవుడి మాట వింటే వాళ్ళు కూడా నీ మాట వినేలా దేవుడు చేస్తాడు. ఈరోజు నా పిల్లలు మందిరంలో సరిగ్గా కూర్చోవట్లేదయ్యా అని వాళ్ళు వీళ్ళు అంటున్నారు. అంటే ఎంత వాళ్ళు అన్న మాటకి నువ్వు భయపడిపోయి నీ పిల్లల్ని బాధ ఓ కొట్టేస్తున్నావు. మరి దేవుడు ఇంకెంత బాధపడుతున్నాడు నా మాట వినట్లేదని. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఈ రాత్రి నువ్వు దేవుడికి శ్రేష్టంగా ఇస్తున్నావా నీ హృదయాన్ని? దేవుడికి దగ్గరగా ఉంటున్నావా నీ మనసుతో? అందుకే ఈరోజు నేను ఏమైపోతున్నావంటే నీ పిల్లలు నీ మాట వింటేనే తట్టుకోలేకపోతున్నావే. ఆయన అరచేతిలో చెక్కుకొని ప్రాణం పెట్టిన దేవుడు ఇంకెంత బాధపడుతున్నాడు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ పిల్లలే మాట వినకపోతే ఎంత అల్లాడిపోతున్నావో. ఆయన నీ తల్లి గర్భాన వేసి ఈ రోజు వరకు నేను కాపాడుతున్న దేవుని మాట నువ్వు వినకపోతే ఆయన ఇంకెంత బాధపడుతున్నాడు. ఆయన కన్నీటిని చూడు ఒక్కసారి, ఆయన శ్రమ చూడు, నీకోసమే అంతటి బాధను అనుభవించాడు. ముఖం మీద గుద్దులు గుద్దారు, పిడిగుద్దులు గుద్దారు, ఎగతాళి చేశారు. అయినా ఎన్ని ఎందుకు భరించాడో తెలుసా?
మన కోసం.
ప్రేమించాడు మనల్ని కాబట్టి. ఈ లోకములో తల్లిదండ్రుల ప్రేమ గతించిపోవచ్చు, అన్నదమ్ముల ప్రేమ గతించిపోవచ్చు, బంధువులు, మిత్రులు, స్నేహితుల ప్రేమ గతించిపోవచ్చు. కానీ ఆయన ప్రేమ ఎన్నటికీ శాశ్వతంగా నిలిచిపోయింది. ఆయన ప్రేమను బీట్ చేయడం ఎవరి వల్ల కాలా ఈ రోజుకు కూడా.
ఆయన ప్రేమను వర్ణించడం ఎవరి వల్ల కాల ఈరోజు కూడా. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. నిజమే కదా, నేను ఇలాగే ఉంటున్నానేమో, నా దేవుని బాధ పెట్టేవాడిగా ఉంటున్నానేమో, ఆకాశం నుండి ఆయన నన్ను చూస్తూ ఉంటే నేను బాధ పెట్టేవాడిగా బ్రతుకుతున్నానేమో. ఇక నేను అలా బ్రతకడానికి వీల్లేదు.
వీల్లేదు.
కాడి ఎద్దుల వలె నేను కూడా దేవునికి దగ్గరగా ఉండాలి. బంగారం వస్తువులు ఏ విధంగా అయితే దేవుడికి దగ్గరగా ఉన్నారు, ఇక్కడ ఎవరెవరు దగ్గరగా ఉన్నారంటే బంగారు వస్తువులు దగ్గరగా ఉన్నాయి దేవునికి, దేవుని మందసం దగ్గరికి, కాడి దగ్గరగా ఉంది, పశువులు దగ్గరగా ఉన్నాయి. ఆఖరి ఫిలిష్తీయులు కూడా అపరాధ బలి ఏమిస్తున్నారు?
దగ్గరగా ఉన్నాడు.
అపరాధం చేసిన తప్పులు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని వాళ్ళకు కూడా భయపడిపోతున్నారు.
అపరాధమని
అంటే ఇంతమంది దగ్గరగా ఉన్నారు, కానీ దేవుని నిత్యము ఆరాధించే వాళ్ళు మనం మాత్రం దేవుడికి దగ్గరగా లేం. ఈ రాత్రి దేవుడు దగ్గరగా ఉంటున్నావా, దూరంగా ఉంటున్నావా? నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నాడు. నా ద్వారా తప్ప పరలోక రాజ్యాన్ని ఎవరు చేరరు అంటున్నాడు. మరి నువ్వు దేవునికి దగ్గరగా ఉంటేనే కదా నువ్వు పరలోకానికి వెళ్ళేది. దేవునితో నువ్వు గంటైనా గడిపితేనే కదా నువ్వు దేవుడితో మమేకమయ్యేది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, నువ్వు దేవుడికి దగ్గరగా ఉంటే దేవుడు నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. నువ్వు దేవుడికి దూరంగా ఉంటున్నావు కాబట్టి నీలో ఈ రోజున సాతాను స్వభావాలు ఎక్కువైపోతున్నాయి. ఎప్పుడు వినని కార్యాలు ఇప్పుడు కనపడుతున్నాయి. ఒక బిడ్ తల్లి బిడ్డను చంపేయటం, ఒక తల్లి ఒక త కొడుకు తల్లిని చంపేయటం, ఇవన్నీ ఎక్కడివి? ఇవన్నీ సాతాను స్వభావం కాదా? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ హృదయం ఏమైపోయింది? కఠినమైపోయింది. అందుకే వాళ్ళకి ప్రేమ ఉండదు, దయ ఉండదు, యథార్థత ఉండదు, పరిశుద్ధత ఉండదు. వాళ్ళు చెప్పిందే వాళ్ళు చేసేదే చట్టంలాగా ఉంటుంది. ఈ రాత్రి అలా ఉండటానికి వీల్లేదు. మనం మనకున్నాడు ఒక న్యాయాధిపతి, మనకున్నాడు ఓ రాజు, మనకు తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడు, జడ్జిమెంట్ ఇచ్చే దేవుడు మనకున్నాడు. ఈరోజు ఆయన్ని చూసి నడవాలి. గురి యొద్దకే మనం పరిగెత్తాలి. మన గురి యేసయ్యే, ఆయన మార్గమే. ఆయనకు నువ్వు దగ్గరగా ఉంటే ఈ మార్గాలన్నీ దేవుడు నేర్పిస్తాడు. ఆనాడు ఏ విధంగా అయితే పేతురు, ఈ ఆంద్రేయ వీళ్ళందరూ పన్నెండు మంది శిష్యులు ఏం పని చేస్తున్నారు? వాళ్ళు
చేపలు.
జాలరుగా ఉన్నారు వాళ్ళు. కానీ దేవుడు ఎందుకని వాళ్ళు పట్టుకుని ఏమన్నాడు? ఒకటే అన్నాడు, మనుషులు పట్టు జాలరు వలె మిమ్మల్ని చేస్తాను అన్నాడు.
ఈ రోజున వాళ్ళు ఒకవేళ వలలు వేసుకుంటూ అలాగే ఉంటే ఈ రోజున పేతురు మనకు తెలిసేది కాదు. ఇప్పుడు దేవుడు దగ్గరగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరి గురించి ఈ రోజున వాళ్ళు చనిపోయి ఎన్నో సంవత్సరాలైన ఈ రోజు కూడా వాళ్ళ పేర్లు తలుచుకుంటున్నారు. పేతురు కానీ, ఆంద్రేయ కానీ, ఇక మిగతా యాకోబు కానీ, యోసేపు కానీ, ఇలా ప్రతి ఒక్కరిని తలుచుకుంటున్నామంటే కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? వాళ్ళు దేవుడికి దగ్గరగా ఉన్నారు కాబట్టి.
దగ్గరగా
దావీదు, సమూయేలు వీళ్ళందరూ ఎలా దేవుడికి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఈ రోజున దేవుడు ఏం చేస్తున్నాడు? మనకి ఈ రోజున నిరూపిస్తున్నాడు, ఇదిగో నా పిల్లలందరూ వీళ్ళే, పరిశుద్ధ గ్రంథములో కనపడుతున్న పిల్లలు వీళ్ళే.
పరలోకంలో
ఏమంటున్నాడు?
పరిశుద్ధ గ్రంథంలో
ఈ రోజున దేవుని గ్రంథాన్ని నలభై మంది రాశారు. ఈ నలభై మందిలో వీళ్ళే ఉన్నారు ఎక్కువ. యిర్మీయా ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది ఉన్నారు. అలాగే పాపం చేసిన వారు ఉన్నారు, పరిశుద్ధంగా ఉండే వాళ్ళు ఉన్నారు. దేవుడి మాట విన్న వారు ఎలాగ అభివృద్ధి అవ్వారు ఈ వాక్యం ఈ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం తెలిపారు. దేవుని మాట వినని వారు ఎలా పతనమయ్యారో కూడా ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు ప్రతిరోజు తెలియపరుస్తున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడికి దగ్గరగా ఉండాలా. దేవుడికి నువ్వు దగ్గరగా ఉంటే నీకు అన్నీ నేర్పిస్తున్నాడు ఆయన. విద్య లేని పామరుడు పేతురు, ఏ చదువు లేదు, ఏ జ్ఞానము లేదు, కానీ ఎంతమందిని రక్షించాడు? దేవుని వాక్యాలు బట్టి, దేవుని మాటలు బట్టి మూడు వేల మందిని ఫస్ట్ సంఘం ఏర్పాటు చేశాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, దేవుని చేతిలో పడితే నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు, అక్కడతో వదిలేసే దేవుడు కాదు. ఆయన మార్గాలను నడు. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అయినా పర్వాలా, దేవుని మార్గంలో నడిచి చూడు, ఖచ్చితంగా నీకు విజయమే వస్తుంది. ఈరోజు నిందలు, అవమానాలు ఒక రోజున అవి దేనికి? మహిమ కొరకే. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, దేవునికి దగ్గరగా ఉండు.
దగ్గరగా
దేవుడు అదే చెప్తున్నాడు, వీళ్ళందరూ ఇప్పుడు దగ్గరగా ఉన్నారు కాబట్టి దేవుడి కనికరాన్ని కోరుతున్నారు. అయ్యా, ఫిలిష్తీయులు అక్కడున్న ప్రజలందరూ బాధపడుతున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాం, మేము చేసింది తప్పే, కనుక మమ్మల్ని విడిచి వెళ్ళు, లేకపోతే నీ శక్తిని మేము తట్టుకోలేమంటున్నారు.
తట్టుకోలేము.
దేవుడు అంత బలవంతుడు. ఒకవేళ అదే పరిస్థితి మనకొస్తే మనం ఏం చేస్తాం? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, దేవుడికి దగ్గరగా ఉండు. నీవు నిత్యము నిద్రపోతున్నప్పుడు కూడా దేవుని స్తుతించు. నా ప్రాణమా, దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమా యెహోవాని సన్నుతించుము. నీవు నిద్దట్లో కూడా నీ గుండెల మీద చేసుకుని దేవుని స్తుతించు.
అదే నీకు శ్రేష్టం. నువ్వు ఎప్పుడైతే తలుస్తావో నీ హృదయంలో దేవుడు వచ్చి నిలబడతాడు, నీకున్న చెడుతనమంతటా తొలగిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.